రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన P-4 కార్యక్రమంలో భాగంగా మార్గదర్శుల ఎంపిక ప్రక్రియ పూర్తిగా స్వచ్ఛందమని, ఎవరిని బలవంతం చేసే పరిస్థితి తీసుకురావద్దు అని ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు సూచించారు. విశాఖ జిల్లా గాజువాక జోనల్ కార్యాలయంలో P-4 అమలు తీరుపై చర్చించేందుకు సచివాలయ కార్యదర్శులు, జీవీఎంసీ అధికారులతో సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన పల్లా మాట్లాడుతూ గాజువాకలో 107 సచివాలయాల ద్వారా ఇప్పటికే 15,000 బంగారు కుటుంబాల ఎంపిక జరిగిందన్నారు. పేదరిక నిర్మూలన చర్యల్లో భాగంగా మార్గదర్శుల ఎంపికలో ఎక్కువగా ఎన్జీఓలు ఉండేలా చూడాలన్నారు. అనంతరం zonal commissioner BRS Seshadri survey వివరాలు తెలిపారు. సహాయ commissioner Raman Narayana, Gajuwaka CI Parthasarathi, EE Apparao, ACP Venkatrao, UCD ఏపీడీలు గంగాధర్, దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
బిఎల్సి హౌసింగ్ కట్టించవచ్చు. సో అలాగే సరే ఆస్తి క్రియేట్ చేసిన అవుతాం. రెండో విధం. మూడోది, వాడు 60 సంవత్సరాలు దాటింది, లేకపోతే అవిటివాడు, అంగవైకల్యం ఉంది, అలాంటి వాడికి మనం పెన్షన్ ఇప్పించవచ్చు కదా. సో మనం పట్టా ఇప్పించవచ్చు, ఇల్లు కట్టించవచ్చు, వాడికి పెన్షన్ ఇప్పించవచ్చు. ఇవన్నీ కూడా ప్రభుత్వం చేతిలో ఉన్నటువంటి పనులు. అందుకని మనం పూరెస్ట్ ఆఫ్ the poor ముందు ఐడెంటిఫై చేసి వాళ్ళకి ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలు అందించేటట్టుగా మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని ఏమన్నారు ముఖ్యమంత్రి గారు అంటున్నారు చూడండి, లో హ్యాంగింగ్ ఫ్రూట్స్ అని. లో హ్యాంగింగ్ ఫ్రూట్స్ అంటే ఒక మామిడితోటకి ఫుల్గా కాపు కాసింది అనుకోండి, ముందు మనం దేన్ని పట్టుకుంటాం? కింద కింద మనకు అందినటువంటి ఫలాలే కదా. ఆ ఫలాలు అందించేటట్టుగా మనం చేయాలి. అది ప్రభుత్వం, అది మన చేతిలో ఉన్నటువంటి. దీన్ని మీరు గుర్తించగలగాలి. అందుకే మనం ముందేమన్నాం, ఐడెంటిఫై చేయండి. ఐడెంటిఫై ఎవరిని చేయమన్నాం? బీదవాడు, బాగా పూరెస్ట్ ఆఫ్ the పూర్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఏమైనా ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలు అందించేటట్టు చేస్తే మనకి కొంత ప్రభుత్వం మీద నమ్మకం వస్తుంది, అలాగే వాళ్ళ పరిస్థితులు బాగు చేయడానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఒక ఆలోచన. బీదవాడిని గొప్పవాడు అంటే ఆస్తి పరులను మనం చేయగలమా లేదా? ఆస్తి పరులను అయితే చేయొచ్చు, డబ్బులు మనం జేబులో డబ్బులు పెట్టకపోవచ్చు, కానీ ఆస్తి పరులను చేయొచ్చు కదా. ఆస్తి పరులను చేయడానికి మన లక్ష్యాలు ఏమున్నాయి? మనకు ఉన్నటువంటి మీ చేతిలో ఏం చేయగలరు? ఒక సపోజ్ ఆయన ఇల్లు లేకపోతే హౌసింగ్ చెప్పి ఒక ఇల్లు ఇప్పించవచ్చు. ముందు మనం ఇల్లు ఇప్పించవచ్చు. ఇల్లు లేదు, వాడు రోడ్డు మీద ఉన్నాడు, నిర్భాగ్యుడు, వాడికి ఎక్కడికి వెళ్ళినా సరే వాడికి తెలీదు. ఏ.